D J Karthik Rasoolpura.
ఏమైందిరా?
ఏమైంది?
నన్ను వదిలేస్తున్నావా? నన్ను వదిలేస్తున్నావా అంట.
మీకు నిన్నటి నుంచి అదేగా చెప్పింది.
అదే నా ఫిక్సా?
ఆ,
అంటే ఎంతమంది
తర్వాత నేను అన్న డైలాగులు అంతా చూసేటోళ్ళు డబ్లింగ్ చెప్పుకోవాలి, చెప్ చెప్ చెప్పుకోవాలి.
నువ్వు నాకు కావాలరా?
నేను రాను.
రావా?
ఆహా, రాను.
గుర్తుపెట్టుకో, జీవితంలో ఇంత మించి నువ్వు పెద్ద తప్పు చేయలే. నువ్వు పెద్ద అన్ని చేసి అన్ని చేసి అలా నేనేం తప్పు చేయలే, నాది శీలం, నేను పెద్ద పతివ్రత అంట. ఏమి ఆ ఎంత సిన్సియర్ చేశానే అట్లా ఆడుకుంటావు నువ్వు మనుషులతో.
ఏం చేసిన ఇప్పుడు? నేను
ఈడో రకం ఆడో రకం, ఆడ మాట్లాడే ఈడ మాట్లాడి చెప్పితే ఏడ్సాక నీకు ఏడ్చి హక్కు కూడా కోల్పోయినావు. నేను ఇప్పటికీ నీకు ఛాన్స్ ఇస్తున్నా. నువ్వు ఆ నీకు నాకు తెలిసే నువ్వు పెద్ద ఎట్లా మాట్లాడతావు మళ్ళీ?
ఎవడు ఏడుస్తున్నాడు ఇక్కడ?
నేనేం తప్పు చేయలేదంట, నువ్వేందో పెద్ద నిప్పన్నట్టు, మేమంతా ఎర్రిపు అన్నట్టు.
నాకు నువ్వు వద్దు,
నేను ఎందుకు వద్దు చెప్పు, నేను ఎందుకు వద్దు చెప్పు. అంటే వాడు కావాలనా, వాడు కావాలనా, వాడు కాక ఇంకొకటి కావాలనా?
వద్దు. ఇట్లా ఇట్లా నీకు అనవసరం అదంతా, నీకు అనవసరం అదంతా.
ఆ నాకు తెలిసే నువ్వు
నాకు
thank God దేవుడి పేరు హక్కే లేదు. మీ అమ్మ మీ నాయన తలుచుకునే హక్కు లేదు, దేవుడు హక్కు దేవుడిని తలుచుకునే హక్కు లేదు, నాకే ఉంది.
ఉమ్, సరే, అవును, నిజమే. నాకే లేదు, నాకే లేదు, నీకే ఉంది అన్ని హక్కులు నీకే ఉంది.
సర్లే బాయ్, గుడ్ బాయ్.
ఆ, మళ్ళీ నాకైతే కాల్స్ చేయకండి.
నీకెందుకు చేస్తా నేను? నువ్వేమన్నా పెద్ద కత్రిన కైఫు, నీ వెనకాల పడి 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 చేయనీకి.
అవునవును, ఆ, అదే నా ఫీలింగ్.
ఆ.
D J Karthik Rasoolpura.